హాయ్ హలో అండి. మనకి వారాలన్నింటిలో శుక్రవారం చాలా స్పెషల్గా ఉంటామండి. మిగతా రోజులు ఎలా ఉన్నా కానీ శుక్రవారం మాత్రం చాలా మంచిగా నీట్గా ఉంటాము. మన ఇల్లును కూడా నీట్గా పెట్టుకుంటాము. అంటే మిగతా రోజులని కాదండి, ఏదైనా కానీ ఏదేమైనా కానీ శుక్రవారంకి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన లక్ష్మీదేవి అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన రోజండి శుక్రవారం రోజు. మిగతా రోజులు ఎలా ఉన్నా కానీ మేమేం పనులు చేసుకుంటాము, ఎలా చేస్తాము అనేది నాకు తెలిసినన్ని కొన్ని విషయాలైతే మీతో నేను షేర్ చేసుకుంటానండి. బహుశా శుక్రవారం మనం ఏమేం చేసుకోవాలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మా ఇంట్లో మా హస్బెండ్ నాతో ఏం చెప్తారు, ఆయన చెప్పిన కొన్ని పద్ధతులు, అలానే మా అత్తయ్య గారి వాళ్ళు దగ్గర చూసిన కొన్ని విషయాలైతే ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా శుక్రవారము ప్రతిరోజు కూడా 6, 6:15కి 6:30 లోపే లేసేస్తామండి. ఎందుకంటే ఉదయాన్నే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు కాబట్టి అసలు ఉదయాన్నే లేచిపోతాము. కానీ శుక్రవారం మేము ఉదయం అంటే ప్రతిరోజు 6:15, 6:20కి లేస్తే 5:45 are 6, 6 బిలోనే లేచిపోతామన్నమాట శుక్రవారము. ఫస్ట్ ఫస్ట్ మా హస్బెండ్ గారైతే ప్రతిరోజు కూడా ఇవి పాటిస్తామండి. శుక్రవారం ఇంకొంచెం స్పెషల్గా పాటిస్తామన్నమాట, అంతకుమించి ఏం లేదు. ఉదయం లేవగానే ఫస్ట్ అయితే ఇల్లు తుడిచి ముగ్గు పెట్టమంటారండి మా హస్బెండ్ గారైతే. అంటే అది అందరూ చేసేదే, కాకపోతే మిగతా రోజుల్లో కాస్త లేటుగా పెట్టినా కానీ ఏమనరు. కానీ ఉదయాన్నే లేవగానే ఫస్ట్ ఆయన టీవీ పెట్టుకొని, సో మనకి ఏ రోజున సోమవారం ఏ పాటలు, మంగళవారం ఏ పాటలు, బుధవారం ఏ పాటలు, ఈ పాటలు మాత్రం డివోషనల్ సాంగ్స్ పెట్టుకుంటారండి మా హస్బెండ్ గారైతే. సో మళ్ళీ ఫస్ట్ లేవగానే మనం లేవగానే మనకి ఫస్ట్ చేసే పనే మన దుప్పట్లన్నీ మడతేసుకోవటం కదండి. సో చకచక నేను దుప్పట్లన్నీ మడతేసుకొని చక్కగా ఇల్లు మొత్తం తుడిచేస్తానండి. సో బయటంతా కడిగేస్తాను నీళ్ళతోటి. మా హస్బెండ్ అయితే నువ్వు మిగతా రోజుల్లో చెయ్యి చెయ్యకపో, ప్రతి శుక్రవారం గడపలు మాత్రం శుభ్రంగా నీళ్ళతో కడిగి నువ్వు ముగ్గేయమని చెప్తారు. సో నేనైతే ఖచ్చితంగా అంటే ఒకరోజు ముందు కానీ తర్వాత కానీ ఇల్లు తుడిచినప్పుడు నేను ఖచ్చితంగా కడుగుతానండి గడపల్ని. ఒకవేళ కడగపోయినా శుక్రవారం అయితే ఖచ్చితంగా అయితే నేను గడపలు కడిగి శుభ్రంగా ఇల్లంతా తుడిచి ముగ్గైతే ఫస్ట్ పెడతానండి. మిగతా రోజుల్లో ఉదయాన్నే బ్రష్ చేయమన్నమాట. అంటే 7, 7:30కి చేస్తాను. కానీ లేవగానే ఫస్ట్ బ్రష్ చేస్తాను, తర్వాత ఈ పనులు అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. వీలుంటే ఒక్కోసారి స్నానం కూడా చేస్తానండి. ఎందుకంటే ఏదన్నా ప్రసాదం చేయాలి అనేసి అన్నప్పుడు, ఫ్రూట్స్ కాకుండా ఏదన్నా చేయమన్నప్పుడు ఖచ్చితంగా స్నానం చేసి అయితే అన్ని పనులు స్టార్ట్ చేస్తానన్నమాట.
ఇంకా తర్వాత ఏదో ఒకటండి, శుక్రవారము ఆయన పండ్లు కానీ ఏమన్నా తీసుకురాపోతే ఏదో ఒకటి బెల్లం పాయసం కానీ, సేమియా పాయసం కానీ, వడలు కానీ, గారెలు కానీ ఏదో ఒకటి అయితే నేను చేస్తానన్నమాట. శుక్రవారం ఖచ్చితంగా నైవేద్యంగా అక్కడైతే పెడతారనమాట మా హస్బెండ్ గారు. ఆ రోజు ఒక స్పెషల్గా చేస్తారు పూజ కూడా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలానేనండి ఆ రోజు ఉప్పు దీపం పెట్టయితే అమ్మవారికి పూజ చేస్తారు కాబట్టి ప్రసాదం ఏదో ఒకటి పెడతాము. ఈరోజు వచ్చేసి నేను అలసంద వడలు చేశానండి. సో అలసంద వడలు నేను అక్కడ పెట్టి, నేను ఆల్రెడీ ఇది షూట్ చేసేటప్పటికే 12 అయిపోయింది. నేను ఆల్రెడీ బ్రష్ అంటే మనము ఆ ప్రసాదం పెట్టేసి నేను తినేసానండి ఆల్రెడీ, ఎప్పుడో బ్రేక్ఫాస్ట్ చేశానన్నమాట. ఇంకా మేమైతే ఆ రోజు ఏదో ఒకటి స్వీట్ కానీ ఏదో ఒకటి చేసి అయితే నేను ఇస్తాను. ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెడతారనమాట. అది ఉదయాన్నే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి. 8, 8:30 కల్లా టిఫిన్ కూడా రెడీ చేసి అక్కడ పెడితే ఇంకా ఆయన అయితే 7, 7:10 నుంచి పూజ చేసుకుంటారండి. ఫ్రైడే రోజు కొన్ని అన్నీ వాష్ చేసి అన్నీ పూజ చేస్తారు. అంటే కొన్ని లేట్ అయినప్పుడు నాకు ముందు రోజే చెప్తారనమాట. అక్కడున్న సామాన్లు మొత్తం కడగమని చెప్తారు. నేనైతే అక్కడున్న సామాన్లన్నీ కడుగుతాను. లేదు అంటే కొన్ని రోజులు కడిగింది అనేసి అనుకుంటే ఆయనే కడుగుతారనమాట. ప్రతిరోజు కూడా మనకి ఏదైతే మేము కలసం పెడతామో ఆ చెంబు అయితే ఖచ్చితంగా ఆయనే కడుక్కుంటారండి. అంటే నేను కడుగుతాను, మరీ మనం వారం వారం కడగలేం కదా అన్నీ, అలా అనమాట. 3 వారాలకో 2 వారాలకో ఒకసారి కడుగుతానన్నమాట. లేదు ప్రతి శుక్రవారం అయితే ఆ కలసం పెట్టే ఏదైతే చెంబు ఉంటుందో ఆయనే కడుక్కుంటారనమాట. ఇలా అయితే ఆయన మాకు చిన్న చిన్న చెట్లు ఉన్నాయండి. మాది చాలా చిన్న ప్లేసేను, మాది రెంటెడ్ హౌస్ కాబట్టి దాంట్లోనే నేను పూజ కోసమని అంటే స్పెషల్గా దానికోసమే పూలు కావాలనేసి నేను కొన్ని మొక్కలైతే పెంచానండి. ఎందుకంటే ఫ్లవర్స్ మందారం, రేఖ మందారం ఉంటాయి కదా, ఆ మందారాలు అయితే పెంచాను. అవి ఇప్పుడు ఎండాకాలం కదండి, పూలు సరిగ్గా రావట్లేదు. ఇప్పుడు వర్షాకాలం కదా, అప్పుడు వచ్చాయండి మంచిగా పూలు వచ్చాయి అన్నమాట. ఇలా పూలు పెట్టేసి పూజ చేసుకొని అయితే ఆయన వెళ్ళిపోతారు. తర్వాత ఆ రోజంతా నేను దీపం కొండెక్కకుండా జాగ్రత్తగా చూడాలండి, లేకపోతే ఎంత కోపం వచ్చేసిద్ది అనమాట ఆయనకైతే. ఇంకా ఆ రోజు అనమాట నాకు పనిష్మెంట్ ఇంట్లో. ఎందుకంటే బయట మొత్తం డోర్లు క్లోజ్ చేసి ఇంకా ఆ రోజంతా నేను లోపలే ఉంటానండి. ఎందుకంటే బాగా గాలి వచ్చిద్ది, మా చుట్టూతంతా ఓపెన్ ప్లేస్ ఉండిద్ది అనమాట. గాలి వచ్చిద్ది, మళ్ళీ దీపం కొండెక్కిందంటే ఎక్కడ అరుస్తున్నారని ఇలా అయిపోయినప్పుడల్లా నూనె పోస్తూ ఖచ్చితంగా ఆ డోర్లన్నీ క్లోజ్ చేసేస్తానండి. ఎందుకంటే రోజంతా కంటిన్యూ ఉండేది కాబట్టి ఆ రోజైతే నేను ఆ పని చేస్తాను. ఇంకా ఇలా పెట్టుకొని ఆయన పూజ చేసుకొని అయితే వెళ్ళిపోతారండి. ఎవ్రీడే కూడా మా హస్బెండ్ 8:30, 8:15 కల్లా వెళ్ళిపోతారు. ఖచ్చితంగా ఆయన పూజ చేసుకునే వెళ్ళిపోతారండి. ఏ ఒక్క రోజు కూడా మిస్ చేయరనమాట. ఉదయం లేవగానే ఆయన పనులు ఏంటంటే మొక్కలకు నీళ్ళు పోస్తారు, తర్వాత ఫ్రెష్ అవుతారు, తర్వాత అమ్మవారికి, తులసి అమ్మవారికి రాగి చెంబుతోటి నీళ్ళు పోస్తారు. చక్కగా ఆయన పూజ ఆయన చేసుకొని వెళ్ళిపోతారండి. శుక్రవారం రోజు కొంచెము త్వరగా చేస్తారనమాట. ఎందుకంటే ఆయన షిఫ్ట్ 8:30 కాబట్టి వెళ్ళిపోవాలి. డైలీ ఇలానే ఉంటాయి. ఫ్రైడే రోజు కొంచెం వెరైటీగా ఉంటాయి అన్నమాట. అంటే ముందు కన్నా ఇప్పుడు కొంచెం త్వరగా చేసేసుకుంటామన్నమాట పనులు. ఇంకోటండి, ఆ రోజు ఏది కూడా గిన్నెలు లేటుగా కడిగినా, మామూలుగా అయితే నేను గిన్నెలు ఒక్కోసారి 11, 12 కూడా అయిద్దండి. గిన్నెలు అసలు ఉదయాన్నే కడిగేసేయాలని చెప్తారు. అక్కడ ఏదైతే వాష్ ఏరియా ఉంటుందో వాష్ ఏరియా కూడా నీట్గా ఉంచమని చెప్తారు. అంటే మేము ప్రతిరోజు కూడా ఇలానే ఉంటాం, కాస్త లేటుగా చేస్తాను. గిన్నెలు అనుకోండి 11:30, 12 కూడా అయిపోయింది, ఒకసారి 1 కూడా అయిపోయింది అనమాట. నేను వీడియో ఎడిటింగ్ చేసుకునే అట్లా ఒక్కోసారి లేట్ అయిపోద్ది. కాదు, అలా చేయకూడదు. ఫ్రైడే రోజు ఏది కూడా అస్సలు నీట్గా లేకపోతే ఊరుకోరండి. నేను నీట్గానే పెడతాను, అది కొంచెం లేట్గా చేస్తాను. గిన్నెలు ఆ రోజు ఉదయాన్నే కడిగేస్తానండి, అస్సలు ఊరుకోరనమాట. వాష్ ఏరియా శుభ్రం కడిగేస్తాను. కిచెన్ నేను రోజు మార్చి రోజు చేస్తానండి. మన ఆడవాళ్ళకు కిచెన్ శుభ్రం లేకపోతే అస్సలు వంట చేయలేము. ఒక్కో రోజు ఎప్పుడన్నా బద్దకిచ్చినా కానీ ఫ్రైడే మాత్రం చక్కగా క్లాత్ తోటి శుభ్రంగా వైప్ తోటి కిచెన్ శుభ్రంగా తుడుస్తానండి. నేను ఎప్పుడు కిచెన్ తుడుస్తానే ఉంటాను. కాకపోతే ఒక్కో రోజు ఏంటంటే జస్ట్ మామూలుగా అవన్నీ లాగేస్తాను. కానీ ఈరోజు తడి నీళ్ళతోటి కిచెన్ శుభ్రంగా అయితే తుడుస్తానన్నమాట. ఇంకా నీ ఇల్లు మొత్తం నీట్గా పెట్టుకుంటామండి ఆ రోజు అవన్నమాట. మామూలుగా యాజ్ యూజువల్గా మనం లంచ్ చేసుకొని తింటాము, అంతేను. సో అంతవరకు అండి. లంచ్ ఏదైనా తింటాము, ఎన్వి చాలా తక్కువ తింటాము, వెజ్జే తింటాము. ఏమన్నా నాన్ వెజ్ మోస్ట్లీ ఒకరోజే తింటాము, సండే ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే మిగతా రోజుల్లో తింటామన్నమాట. నార్మల్గానే లంచ్ అయితే అయిపోతుందండి. సాయంత్రం మేము డైలీ టిఫినే చేస్తాము. అంటే మా హస్బెండ్ ఒక్కరే తింటారు టిఫిన్, అదే అనమాట. ఇంకా అంతవరకు ఉంటే ఇంకా మా హస్బెండ్ గారు నాకేం చెప్తారంటే, శుక్రవారం రోజున పొరపాటును కూడా లేజీగా లేవటం కానీ, ఇల్లు తుడవకుండా 10-11 గంటల దాకా ఉండటం కానీ, ఎప్పుడన్నా సపోజు అంటే మనం లేడీస్ ఒక 5 డేస్ మనం ఏం పనులు చేసుకోం కదండి తొందరగా, ఆ టైంలో కూడా అసలు అంటే ఫ్రైడే రోజు ఎప్పుడైనా కానీ పూజ చేసినా చేయకపోయినా తుడిచేసేయాలని చెప్తారండి. ఇలా శుభ్రంగా ఆ రోజున ఏది పెండింగ్ పెట్టుకోకుండా తుడిచేసేయాలి అని చెప్తారు. ఇంకోటి, మిగతా ఏ రోజుల్లోనైనా కానీ తడి పట్టేసి ఇల్లు తుడవమంటారు కానీ ట్యూస్డే ఫ్రైడే మాత్రం అస్సలు ఇల్లు తుడవద్దు, అంటే తడి పట్టేసి తుడవద్దు అని అయితే చెప్తారండి. ఆ రోజు ఉదయాన్నే స్నానం చేసేయాలి. మనం ముఖ్యంగా లేడీస్ అండి, ఉదయాన్నే స్నానం చేయాలి, తులసమ్మవారికి పూజ చేయాలి అనేసి చెప్తారు. నేను ఒక్కోసారి చేస్తాను, ఒక్కోసారి చేయను. కానీ 10, 10:30 లోపే స్నానం చేసేయాలని చెప్తారు. ఇంకోటి, పొరపాటును కూడా ఆ రోజు బూజులు దులపొద్దు అని చెప్తారు. అంటే ఇవి అందరికీ తెలిసినవేనండి, నాకు ఇదివరకు తెలిసేది కాదు. అంటే మా హస్బెండ్ గారు చెప్పారు కాబట్టి నాకు తెలిసినవి నేను మీతో చెప్తున్నాను. బహుశా ఇది అందరికీ తెలిసే ఉండొచ్చు అనమాట. ఇంకా ఆ రోజు గోర్లు అస్సలు టచ్ చేయొద్దు అని చెప్తారండి. ఎప్పుడు కూడా మా హస్బెండ్ గారైతే గోర్లు సాటర్డే రోజు తీసుకుంటారండి. అది కూడా షింకు దగ్గర కూర్చొని షింకు దగ్గరే అక్కడ వేసేస్తారనమాట. షింకులో ఆ మోరులో వేసేస్తారు. మళ్ళీ బయట ఎక్కడ కూడా అసలు పెట్టనివ్వరు అనమాట. ఎందుకంటే మనం తొక్కకూడదని. ఇవన్నీ నార్మల్గానండి, అందరికీ తెలుసు. కానీ ఆయన నాకు స్ట్రిక్ట్గా చెప్తారనమాట. ఇవి శుక్రవారం రోజు అలాంటివి అస్సలు చేయకూడదు. ఎక్కడన్నా సపోజ్ బూజు, మా హస్బెండ్ గారైతే ఎక్కడ బూజున్నా కానీ నన్ను అస్సలు ఊరుకోరండి. కొంచెం బూజున్నా కానీ నువ్వేం చేస్తున్నావు ఇంట్లో కూర్చొని, ఆ బూజు అక్కడ ఉంది, అసలు ఇంట్లో బూజు ఉండకూడదు, అది ఉండకూడదు, ఇది ఉండకూడదు అనేసి నన్ను కోపడతానే ఉంటారనమాట. అది ఇంకా అసలు వాటి జోలికైతే నేను వెళ్ళనండి. ఇంకా మనకి ఇంకేం చెప్తారు, బీరువాలో కూడా ఏది చెయ్యొద్దు అని చెప్తారనమాట. ఇంకా ఇంక అదే ఇంక ఏదైనా కానీ నార్మల్గా చేయమని చెప్తారు. కానీ కొన్ని పనులు ఆయన అడిగి చేయాలన్నమాట. ఏదన్నా మరి ముఖ్యంగా ఏంటంటే డబ్బులు మనం ఇది ఎవరికి అసలు ఇవ్వద్దు అని చెప్తారు. కూరగాయలు కూడా తీసుకురావద్దని చెప్తారు. ఏదైనా అవసరం ఉందనుకో గమ్మున కూర్చో, తర్వాత ఎప్పుడైనా తెచ్చుకో, అవి కూడా తీసుకురావద్దని చెప్తారండి. ఇలా చాలా చెప్తారనమాట. దాంట్లో కొన్ని విషయాలు నాకు తెలిసినవి మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. అన్నీ తెలిసినవే ఇవి అందరికీ కూడా. ఇంతేనండి నా.